హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు అమ్మ వాళ్ళ ఇంటి నుంచి మేము అంటే నిన్న నైట్ అయితే వచ్చామండి, ఒక 10 కట్లా. ఆ తర్వాత అయితే ఇంక ఇది మండే రోజు vlog అనమాట. ఇంకా మండే రోజు అయితే ఇల్లు మొత్తం కూడా కడిగేసి బయటంతా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో నేనైతే ఆల్మోస్ట్ 1 వీక్ దాకా లేను కదండి ఇంట్లో, ఫెస్టివల్ కోసం అని ఇంకా అలాగే హాలిడేస్ అని అమ్మ వాళ్ళ ఇంట్లో అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాం కాబట్టి ఇంకా 1 వీక్గా ఫుల్ డస్ట్ నిండిపోయిందనమాట ఇల్లంతా. బయట కూడాను చెత్తలు ఊడ్చే వాళ్ళు కూడా లేరనమాట ఇంటి ముందు. సో ఇంకా రాగానే ఇంటి ముందంతా కూడా చెత్తలు ఊడ్చేసుకొని, ఇంకా వర్షం పడింది కాబట్టి కల్లాపు చల్లుకోవడానికి అట్లా ఏం లేదనమాట. కలర్ ప్యాకెట్ చల్లుదామన్నా కూడా తేమ ఎక్కువగా ఉంది, ఇంకా బురద అయిపోతుంది, ఇల్లంతా తొక్కేయాల్సి వస్తుంది అని చెప్పేసి నేనైతే జస్ట్ ఇంకా లైట్గా అట్లా వాటర్ చిలకరించేసి, ఇంకా అంటే ఫార్మాలిటీ కోసం అట్లా చిలకరించేసి ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను. దానికంటే ముందు ఇంకా తులసికోట దగ్గర అలాగే ఈ గేట్ ముందు ఇదంతా కూడా బకెట్లో నీళ్ళు తీసుకొని వచ్చి ఇంకా మాప్ పెట్టిరాగా తుడిచేసాను అనమాట. అంటే ఫస్ట్ వాటర్ వేసి కడిగేసాను. కడిగేసిన తర్వాత దానిపైన మాప్తో తుడిచేసాను అనమాట, తొందరగా తడి ఆరిపోవాలి పిల్లలు లేచేసరికి అని చెప్పి. నేనైతే కొంచెం ఎర్లీగానే లేచాను, నాకు అస్సలు నిద్ర పట్టలేదనమాట. ఎందుకంటే హాస్పిటల్లో ఉన్నారు కదా నైట్ అంతా మా అత్తయ్యని పెట్టుకొని, ఇంకా నేను కూడా బెడ్షీట్స్ అవి తీసుకెళ్ళి నైట్ ఒక 7, 8 వరకు అట్లా ఉండేసి ఇంకా తర్వాత ఇంటికి వెళ్ళి పిల్లల్ని తీసుకొని పలమనేరుకు అయితే వచ్చేసాను అమ్మ వాళ్ళ ఇంటి నుంచి. ఇంకా రాగానే నిద్ర పట్టలేదనమాట. ఇంకా మా అత్తయ్య మా ఆయన వచ్చేదాకా మేల్కొని ఉన్నాను. వాళ్ళు కరెక్ట్గా 11:40కి వచ్చారు. ఇంకా వాళ్ళకి నేను ఇంటి నుంచి నాటుకోడి పులుసు సంగటి అవన్నీ ఎత్తుకొని వచ్చినాను కదా, ఇంకా అవన్నీ పెట్టి వాళ్ళు తిని మేము పడుకోవడానికే 12:30 అట్లా అయిపోయింది. ఇంకా మార్నింగ్ అయితే నాకు నిద్ర పట్టదులేండి మామూలుగానే, అలాంటిది ఇంకా అత్తయ్యకి ఇలా హెల్త్ ఇలా ఉంది కదా, ఎక్కువగా ఉంది. ఇంకా ఈరోజు కూడా హాస్పిటల్కి వెళ్ళాలి. యాక్చువల్లీ నైట్ అంతా కూడా అక్కడే ఉండమని చెప్పారనమాట, అడ్మిట్ అయిపోమని చెప్పారు. కాకపోతే మా అత్తయ్య ఏంటంటే ఎప్పుడు అలవాట్లేదనమాట అత్తయ్యకి ఇలా బెడ్ పైన ఉండడము ఇవన్నీ కూడాను. సో ఇదే ఫస్ట్ టైము, అందుకని చెప్పేసి కొంచెం భయం భయంగా ఉంది. నేను ఇక్కడ నిద్ర పట్టదు నాయన, నాకు ఇంటికి వెళ్ళిపోయి రేపు వద్దామని చెప్పింది. ఇంకా డాక్టర్ గారితో మాట్లాడేసి ఇక్కడేనండి టౌన్లోనే ఇల్లు, మేము రేపు వస్తాము అని చెప్పేసి అయితే ఇంకా మాట్లాడుకొని డిశ్చార్జ్ చేసుకొని అయితే వచ్చేసాము నైట్. ఇంకా ఈ రోజు కూడా వెళ్ళాలన్నమాట. అట్లా కంటిన్యూస్గా 4 డేస్ 5 డేస్ వరకు హాస్పిటల్కి వెళ్తూనే ఉన్నాం. ఒక్క రోజుకి అంటే నిన్న నైట్ ఒక్క రోజుకి 5 సెలైన్లు పెట్టారు. అందులోకి ఒక 7 ఇంజెక్షన్స్ ఏమో వేశారు. ఇంకా నడుముకి ఒక 4 ఏమో ఇంజెక్షన్స్ వేశారు. నిజంగా పగవాళ్ళకు కూడా రాకూడదండి ఆ బాధ అయితే. మా అత్తయ్య అంత బాధపడ్డారనమాట, ఎప్పుడు ఇలా నాకు జరగలేదని చెప్పేసి. సో ఇంకా మనుషులకు కాకపోతే మానులకు వస్తాయో చెప్పండి. సమస్యలు అన్నాక మనిషి అన్న ప్రతి ఒక్కరూ కూడా అన్నీ అనుభవించాల్సిందే, తప్పదు. కాబట్టి మేమందరం ఉన్నాం కాబట్టి ధైర్యంగా ఉండుమా నువ్వు అన్నట్లుగా నేను ధైర్యం చెప్పాను అనమాట. సో ఇల్లంతా చూసారు కదండి, బయట వరకు అట్లా తుడిచేసి ముగ్గులు పెట్టేసి వచ్చాను. ఇంకా ఇల్లన్నీ కూడా ఇప్పుడు తుడవాలన్నమాట. ఈ ఇల్లు తుడిచేదానికంటే ముందు ఈ ఫస్ట్ ఈ బ్యాగులన్నీ కూడా ఉతకాల్సినవి వాషింగ్ చేసేసి మిగతావన్నీ కూడా సర్ది పెట్టాలి. ఇంక ఇక్కడైతే బెడ్షీట్స్ అనమాట. మీరు మొన్న వీడియోలో చూసారు కదా, అమ్మ వాళ్ళ ఇంట్లో నేను బెడ్షీట్స్ అయితే తీసుకున్నాను, వేరే అతను ఎత్తుకొని వస్తే అవన్నమాట ఇవి. ఇంకా అత్తయ్యకి 2 ఆల్రెడీ ఇచ్చి పంపించేసాము. మొన్న మా ఆయన వెళ్ళారు కదా మా అత్తయ్యని తీసుకురావడానికి, అప్పుడు ఒక 2 ఇచ్చి పంపించేసాము అక్కడికి. ఇంకా ఇవి మనం ఇక్కడ పెట్టుకునేటివి అనమాట. సో ఇవన్నీ కూడా సర్ది ఆ తర్వాత ఇళ్ళన్నీ కూడా తుడుచుకోవాలి. దానికంటే ముందు ఇంకా పిల్లలకి టైం అయిపోయిందనమాట స్కూల్కి. సో వాళ్ళని అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేస్తూ ఉన్నాను. సో వీళ్ళని రెడీ చేసి ఇంకా వీళ్ళకి టిఫిన్ పెట్టి స్కూల్కి పంపించేసామంటే ఆ తర్వాత ఇంకా బట్టల పని అంతా చూడాలి. అలాగే అమ్మ సగం బట్టల వరకు ఉతికిచ్చేసింది ఇంటి దగ్గరనే. ఇంకా అవన్నీ కూడా మడిచి సర్ది పెట్టేయాలి. ఐరన్ బట్టలన్నీ ఐరన్కి పెట్టాలి, మిగతావన్నీ కూడా ఉతకాలన్నమాట. ఫుల్ పనులు అయితే ఉన్నాయి. ఈ పనులన్నీ చూసుకొని నేనైతే ఇంకా మా అత్తయ్యని హాస్పిటల్కి తీసుకెళ్ళాలన్నమాట. ఈ పనులన్నీ అయ్యేదాకా తీసుకెళ్ళడానికి లేదు, ఎందుకంటే నేను మా ఆయన మాత్రమే ఉన్నాం కాబట్టి. ఇంకా పిల్లల్ని వదిలేసి వచ్చేదానికి 8:30 అయిపోతుంది. దాని తర్వాత ఆయన ఆఫీస్కి కూడా వెళ్ళాలి. బట్ ఆయన లీవ్ పెట్టేసుకున్నారనమాట 2 డేస్ కూడాను. ఈరోజు అంటే మండే ట్యూస్డే 2 డేస్ కూడాను ఆయన లీవ్ పెట్టేసుకున్నారనమాట. ఏదైనా అత్యవసరమైన పని ఉంటే మాత్రమే ఆయన ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి వస్తున్నారు, కానీ మండే రోజు అయితే పూర్తిగా లీవ్ పెట్టేసుకున్నారండి మా అత్తయ్య కోసం అని చెప్పి. ఇంకా ఈరోజు ఆయన ఉన్నారు కాబట్టి ఇంట్లో చకచక అన్ని పనులు చేసేసుకొని, చాలా రోజులు అయింది కదా ఇంట్లో దీపం పెట్టి, సో పూజలన్నీ చేసుకొని ఆ తర్వాత అయితే హాస్పిటల్కి వెళ్దామని చెప్పేసి పిల్లల్ని అయితే రెడీ చేస్తున్నాను. అత్తయ్య అయితే లోపల పడుకొని ఉన్నారు, మీకు తర్వాత చూపిస్తానులేండి. యాక్చువల్లీ ఈ వీడియోస్ అసలు నేను మా అత్తయ్యకి హెల్త్ బాగాలేని వీడియోస్ షూట్ చేసే అంత ఇంట్రెస్ట్ నాకు అస్సలు లేదనమాట. ఎందుకంటే నేను ఇవన్నీ పెట్టడం వల్ల మీరేదో కామెంట్స్ పెట్టారని, నేను మీ కామెంట్స్ చూసేసి నేను ఈ వీడియోస్ షూట్ చేశానని మీరు అనుకుంటారు. బట్ మీరు కామెంట్స్ పెట్టింది ఫెస్టివల్ అయిపోయిన నెక్స్ట్ వీక్ నేను వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీరు పెట్టారు. మేము ఫెస్టివల్ అప్పుడే నేను మా అత్తయ్యని తీసుకొచ్చేసాం, అంటే సాటర్డే రోజు మేము పిలుచుకొని వచ్చేసాము. మీరు వీడియోస్ చూసింది మండే, ట్యూస్డే, వెనస్డే ఈ రోజుల్లో పండుగ వీడియోస్ చూసారు కాబట్టి అంతకు ముందే మా అత్తయ్యని మేము పిలుచుకొచ్చేస్తున్నాం అనమాట ఇక్కడికి. మీరేదో అన్నారని నేను ఫార్మాలిటీ కోసం ఇవేదో మీకు మెప్పు పొందడానికి చూపించాలని ఏం లేదు. సో మాకు తెలుసు మా అత్తయ్యని ఎలా చూసుకోవాలో, మా అత్తయ్యకి తెలుసు మేమేమని చెప్పేసి, ఓకేనా. మీ అందరికీ నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, బట్ చెప్పాలి నా బాధ్యత. నేనైతే సపరేట్గా వీడియో చేసి అయితే మీకు చెప్తానండి. ఎవరైతే నన్ను అన్నారో వాళ్ళందరి నోర్లు మూపించడానికి నేను ఈ వీడియోస్ అనేది మీకు పబ్లిష్ చేస్తున్నాను అనమాట. సో అది ఇంకా తులసికోట దగ్గర ఇదంతా కూడాను చూసారు కదా, ఈ మాదిరి అయితే నీట్గా వాటర్ పోసి కడిగేసి 10 డేస్ లేదు కదా అని చెప్పేసి ఇంకా ముగ్గులన్నీ మంచిగా పెట్టి ఎరముని పెట్టాము. ఆ తర్వాత అయితే ఇంకా మా అత్తయ్యకి పరింగాకు పసరు ఇవన్నీ కూడా ఇచ్చానమాట. పరగడుపున అంటే ప్లేట్లెట్స్ తగ్గిపోయినప్పుడు పరగడుపున పరింగాకు ఉంటుంది కదా, ఆకు మిక్సీకి వేసేసి ఆ పసురు ఒక గ్లాస్ ఇచ్చామంటే అది డైలీ 3 పూట్ల, అంటే మార్నింగ్, మధ్యాహ్నం, నైట్ 3 పూట్ల తాగితే ఇంప్రూవ్ అవుతాయి అన్నమాట ప్లేట్లెట్స్. సో అందుకని చెప్పేసి 3 పూట్ల కూడా ఇస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అలాగే మా అత్తయ్య అయితే వచ్చారనమాట. అంటే మా అత్తయ్యకి చెల్లెలు వచ్చారనమాట. ఇక్కడ చూసారు కదా వీడియోలో అయితే. ఇంకా తను రాగానే వంటకైతే స్టార్ట్ చేసేసాము. ఇక్కడ చూసారా, ఒక స్టవ్ కూడా ఖాళీగా లేదు, అన్ని పొయ్యిలు మండుతూనే ఉన్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో చాలా రోజులు అయిపోయిందండి మీ అందరితో పాటు డైరెక్ట్గా మాట్లాడైతే. ఈ మధ్య అంతా అమ్మ వాళ్ళ ఇంట్లో ఫెస్టివల్కి వెళ్ళి హాలిడేస్ అన్నీ కూడా అక్కడే స్పెండ్ చేశాం కాబట్టి ఇంకా అక్కడ డైరెక్ట్గా మాట్లాడడానికి అయితే కుదరలేదనమాట. అండ్ అందుకే ఇంకా ఈరోజు అయితే ఇంటికి వచ్చేసాం. అంటే నిన్న నైటే వచ్చేసాంలేండి. మీకు వీడియోలో ఎండింగ్ వరకు మీరు చూసినట్టయితే నేను ఎందుకు వచ్చేసాం, ఏం జరిగింది, అసలు ఏంటి, మా అత్తయ్యకి హెల్త్ ఏమైందని చెప్పేసి అయితే మీకు నేను వీడియో క్లియర్గా మీరు ఎండ్ వరకు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది, నేను క్లియర్గా చెప్తాను. సో ఇప్పుడైతే మా అత్తయ్యని మా ఆయన హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు. ఇంకా మా చిన్నత్త వాళ్ళు, మా బావగారు అందరూ కూడా వచ్చినారనమాట మా అత్తయ్యని చూసుకొని వెళ్ళడానికి. సో వాళ్ళంతా కూడా బయలుదేరి వెళ్ళిపోయారు. ఇంకా మా అత్తని తీసుకొని మా ఆయన అయితే హాస్పిటల్కి వెళ్ళారనమాట. ఇప్పుడు సెలైన్ ఒకటి పెట్టాలి. ఇంకా నాకు కూడా ఇప్పుడే వంట పనులన్నీ అయ్యింది. అలాగే ఇంకా ఇంట్లో కొన్ని పనులు ఉన్నాయి, అలాగే బట్టలు ఆరేసే పనులు ఇవన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా చేసేసాను. ఇప్పుడైతే నేను కూడా హాస్పిటల్ దగ్గరికి బయలుదేరాలండి. ఇంకా మా అత్తయ్యకి కావాల్సిన హాట్ వాటరు, ఇంకా ఎంత టైం పడుతుందో తెలియదు. నైట్ 12 అయిపోయింది, ఇంటికి వచ్చేసరికి 11:40 అట్లా అయ్యింది. సో ఇప్పుడు ఎంత టైం పడుతుందో, ఇంకా ఎన్ని సెలైన్లు పెట్టాలో తెలియదు అనమాట. బ్లడ్ టెస్ట్లు అవన్నీ కూడా చేయాలి, అందుకని చెప్పేసి ఇంకా అక్కడే ఉన్నారు. సో హాట్ వాటరు అలాగే జ్యూస్ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసి తీసుకెళ్తున్నాను అనమాట.
ఇంకా అయితే నేను అత్తయ్య దగ్గరికి హాస్పిటల్కి అయితే వెళ్తున్నా. మా ఆయన అయితే తీసుకెళ్లారు, ఆ హాస్పిటల్లోనే ఉన్నారనమాట అత్తయ్యతో పాటు. సెలైన్లు అయితే వెళ్తూ ఉన్నాయి, కాల్ చేశాను. ఇంకా నేను కావాల్సినవన్నీ హాట్ వాటరు, అలాగే వాటర్ కూడా ఒక 4-5 లీటర్స్ తాగమని చెప్పారు. అందుకని చెప్పేసి వేడి నీళ్ళు పెట్టుకొని అలాగే నార్మల్ వాటర్ తీసుకొని ఇంకా జ్యూస్ అయితే తీసుకెళ్తున్నాను అనమాట. ఇది నేను అగారోలో తీసుకున్న మిక్సీ జార్ అండి, జ్యూసర్ది. సో ఇందులో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. యాక్చువల్లీ ఈ మూత తీసేసి మనకి ఇంకొక మూత వస్తుంది, అది వేసుకొని వెళ్ళాలి. బట్ నేను టెన్షన్లో అలానే వెళ్ళిపోయాను అనమాట.
సో ఇవన్నీ కూడా ఎత్తుకెళ్ళాలన్నమాట. ఇప్పుడు నేను కూడా వెళ్ళి కొంచెం జడాబి వేసేసుకొని హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్తాను. కుదిరితే అక్కడ వీడియో షేర్ చేస్తాను. నాకైతే పెద్దగా ఇంట్రెస్ట్ లేదనమాట అవన్నీ చూపించడానికి, అందుకని చెప్పి నిన్నటి నుంచి కూడా వీడియో అత్తయ్యని చూపించడం అవన్నీ కూడా ఏం చేయలేదు, ఎందుకులేని. సో కుదిరితే వీడియో షూట్ చేస్తాను, లేదంటే లేదనమాట. ఓకేనా, చూస్తూ ఉండండి. ఇంకా నేనైతే హాస్పిటల్ దగ్గరికి వెళ్ళేసి వస్తాను అనమాట. అంటే వెళ్ళి అత్తయ్యని సెలైన్లు అవి పెట్టుకొని ఇంకా బ్లడ్ టెస్ట్ అవి చేసి ప్లేట్లెట్స్ ఇంకా ఇంప్రూవ్ అయిందా లేదా అవన్నీ చెక్ చేసుకుని ఆ తర్వాత అయితే ఇంటికి వస్తాము. ఓకేనా, వీడియో చూస్తానండి, కంటిన్యూ అవుతూ ఉంటుంది. Thank you friends. And ఇంకొక విషయం ఏమంటే మా అత్తయ్యని కూడా మీరు బ్లెస్ చేయండి, హెల్త్ అనేది కూడా తొందరగా రికవరీ అవ్వాలని చెప్పేసి మీరు అందరూ కూడా కోరుకోండి. ఓకేనా. సో దేవుణ్ణి ప్రార్థించండి తొందరగా, ఎందుకంటే మా అత్తయ్యని మేము ఎప్పుడూ ఇలా చూడలేదండి. తను జ్వరం వస్తే కూడా వెంటనే ఒక ఇంజెక్షన్ వేసుకుంటే తగ్గిపోతుంది, మళ్ళీ యాక్టివ్గా పనిచేసుకుంటుంది. అట్లాంటిది సడన్గా ఒక 4-5 డేస్ నుంచి ఇట్లా అయిపోయేసరికి 4 డేస్ అయింది ఫుడ్ కూడా తిని మా అత్తయ్య. ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం అట్లా జ్యూస్లు అవి తాగుతున్నారనమాట. ఏం తిన్నా ఉండట్లేదు, వామిటింగ్ అయిపోతుంది. సో మా అత్తయ్య ఎప్పుడు మేము ఇలా చూడలేదు కాబట్టి కొంచెం బాధగా ఉంది.
ఎన్నున్నా కూడా ఇలాంటి సిచ్యువేషన్ వస్తే మనమ్మైనా మన అత్తమ్మైనా మనకు ఒకటే కాబట్టి కొంచెం బాధ అనిపిస్తుంది, ఓకేనా. సో మీరందరూ కూడా మా అత్తయ్య ఆరోగ్యం తొందరగా రికవరీ అవ్వాలని చెప్పేసి అయితే బ్లెస్ చేయండి, ఓకేనా. Thank you friends.
ఇంకైతే నేను నడుచుకుంటూ హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఆయన అయితే వస్తానన్నారు, బట్ అత్తయ్య దగ్గర ఉండమని చెప్పాను. కొత్త ప్లేస్ కదా, కొంచెం భయపడడం టెన్షన్ పడడం ఉంటుంది. ఆల్రెడీ బీపీ కూడా డౌన్ అవ్వడము మళ్ళీ హై అవ్వడం ఇట్లా అవుతూ ఉందన్నమాట. ఒకసారి చెక్ చేస్తే తగ్గింది, ఒకసారి చెక్ చేస్తే బీపీ పెరిగిందని చెప్పి అంటూ ఉన్నారు. ఇంకా టెన్షన్ వచ్చేసింది అనమాట నాకు. సరే అని చెప్పేసి ఇంకా రిపోర్ట్స్ అన్నీ వచ్చాయి. నేను వచ్చేలోపే బ్లడ్ టెస్ట్ చేశారనమాట. బ్లడ్ అన్ని నైట్ తీసుకున్నారు. అంటే ఒక రోజుకి 3 టైమ్స్ బ్లడ్ తీసుకెళ్తున్నారు, 3 టైమ్స్ బ్లడ్ టెస్ట్ చేస్తున్నారనమాట. ప్లేట్లెట్స్ ఎలా ఉన్నాయి, ఇంప్రూవ్ అయ్యాయా లేదా అని చెప్పేసి. సో ఇంకా రిపోర్ట్స్ అయితే వచ్చాయి. అడిగిందనమాట ఎంత ఉంది ఇప్పుడు, పెరిగిందా లేదా అని చెప్పేసి. సో ప్లేట్లెట్స్ అనేది అత్తయ్యకి ఫీవర్ వచ్చి చిత్తూరులో ఉన్నప్పుడు, అంటే మా అక్క వాళ్ళు తీసుకెళ్లారు కదా, అప్పుడు 57,000 ఉన్నాయండి ప్లేట్లెట్స్ అయితే. ఇంకా నైట్ ఇక్కడికి తీసుకొచ్చి ఆ రాత్రంతా సెలైన్లు ఇంజెక్షన్స్ పోయాయి. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మార్నింగ్ సెలైన్లు అన్నీ పెట్టారు, ఇంజెక్షన్స్ కూడా వేశారనమాట. నేను వచ్చేలోపే ఒక సెలైన్ అయిపోయింది, ఇది రెండోదేమో పెట్టారు. ఒక రోజుకి 4 పెద్ద బాటిల్స్, ఒక చిన్న బాటిల్ చొప్పున 5 సెలైన్లు అయితే పెడుతున్నారనమాట. సో ఇంకా ప్లేట్లెట్స్ అనేది 80,000కేమో వచ్చాయండి మండే రోజుకి. మళ్ళీ ట్యూస్డే రోజుకి 97,000 ఏమో వచ్చింది. అట్లా మీకు నెక్స్ట్ బ్లాగ్లో కూడా చెప్తానులేండి. లాస్ట్కి ఇంకా మనకి ఫీవర్ తగ్గి మొత్తం రికవరీ అయ్యేలోపు ఎంత ఇంప్రూవ్ అయ్యాయి, ఎంత కష్టపడ్డాం వాటి కోసం అని చెప్పేసి మీకు నేను లాస్ట్ వీడియోస్లో చెప్తానులేండి. ఇంకా హాస్పిటల్ నుంచి వచ్చి ఆ తర్వాత మధ్యాహ్నం లంచ్ అవి చేసి తీసుకెళ్ళి అత్తయ్యకి తినిపెట్టేసి ఆ తర్వాత అయితే నేను ఇంటికి వచ్చి గిన్నెలన్నీ కూడా కడుగుతూ ఉన్నాను. పొద్దున్న వంట చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఇన్ని ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా కడిగి పెట్టేసి ఆ తర్వాత నేను మళ్ళీ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాలి. నాకు ఇంట్లో పిల్లలు చూసుకోవాలి, ఇట్లా హాస్పిటల్ దగ్గర ఉండాలండి. ఎందుకంటే అత్తయ్యకి ఖచ్చితంగా ఎవరో ఒకరు అక్కడ ఉండాలన్నమాట. మనమనే కాదు, అత్తయ్య అనే కాదు, ఎవరున్నా ఖచ్చితంగా ఎవరో ఒకరు తోడు ఉండాల్సిందే. అక్కడ బ్లడ్ రిపోర్ట్స్ తీసుకోవాలి, అలాగే బ్లడ్ టెస్ట్కి వచ్చినప్పుడు మనం అక్కడ ఉండాలి, రిపోర్ట్స్ కోసం వెళ్ళాలి రావాలి, మళ్ళీ వెంటనే ఒక ఇంజెక్షన్ చెప్తారు, మళ్ళీ వెంటనే ఒక ట్యాబ్లెట్ చెప్తారు, అవన్నీ మెడికల్ షాప్కి వెళ్ళి తీసుకురావాలి. సో ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మనం ఉండాలన్నమాట, మన మనిషి అనేవాళ్ళు ఒకరు. సో మా ఆయన అయితే ఈ రోజు ఉన్నారు కాబట్టి నాకు ఆ టెన్షన్ లేదు. రేపటి నుంచి ఆయన ఒకవేళ ఆఫీస్కి వెళ్ళాలంటే నేను ఖచ్చితంగా ఉండాల్సిందే. సో అదనమాట. అండ్ ఇంకా ప్రస్తుతానికైతే కొంచెం బాగున్నారు, ఫీవర్ అయితే తగ్గింది. బట్ ప్లేట్లెట్స్ ఎక్కువ తగ్గిపోవడం వల్ల కొంచెం పైకి లేయలేకపోతున్నారు, కళ్ళు తిరగడము, వామిటింగ్స్ అవ్వడము, అసలు ఫుడ్ కూడా అసలు ఏం తినట్లేదు అనమాట. ఒక 2 స్పూన్లు అన్నం తినిందంటే ఇంకా వామిటింగ్ వచ్చేస్తుందని చెప్పేసి ఇదంటోందనమాట. ప్లేట్లెట్స్ డౌన్ అయిపోయినప్పుడు అంటే ప్లేట్లెట్స్ తగ్గిపోయినప్పుడు ఎవరికైనా కానీ ఫుడ్ తినాలనిపించదు. మెయిన్గా వామిటింగ్ వచ్చినట్లు అనిపించడం, తల తిరగడం ఇలా జరుగుతూ ఉంటుందని చెప్పారనమాట. సో నాకు కూడా తెలుసు ఎలా ఉంటుందని చెప్పేసి, ఎందుకంటే ఆల్రెడీ మా హస్బెండ్తో మేము ఈ విషయం పరంగా పడి లేచామన్నమాట. ఒక 3 years ముందు మేము వేరే ఇంట్లో ఉన్నాము. అప్పుడైతే మా హస్బెండ్కి ఫస్ట్ డెంగ్యూ ఫీవర్ వచ్చిందండి. వచ్చిన తర్వాత వెంటనే ప్లేట్లెట్స్ తగ్గిపోయి ఇంకా 37,000కి వచ్చేసాయన్నమాట. 1,20,000కి తేవడానికి మేము చాలా కష్టపడ్డాము. వేలూరు చీలాపల్లి సిఎంసిలో వేసుకుని ఉన్నామన్నమాట మా హస్బెండ్ అయితే. ఇంకా అసలు బ్రతుకుతారని కూడా అనుకోలేదు, అంత సీరియస్ అయిపోయారు మా హస్బెండ్ అయితే, చాలా వీక్ అయిపోయారనమాట. ఆ ఫొటోస్ కనుక ఉంటే మీకు నేను షేర్ చేసేదాన్ని ఇక్కడ, బట్ అవన్నీ పెట్టుకోకూడదని చెప్పి డిలీట్ చేసేసాము. అసలు అస్థి పంజరంలాగా సన్నగా అయిపోయి మా హస్బెండ్ అయితే చాలా వీక్ అయిపోయి ఒక నెల రోజులు మేము అసలు మనుషులు మనుషులుగా లేమన్నమాట. మాకు మా ఆయన దక్కుతారా లేదా అనే భయం వచ్చేసింది. ఆ తర్వాత దేవుడి దయ వల్ల ప్రతిరోజు నేను ఇంకా దేవుడికి గుడికి వెళ్ళడము, దండం పెట్టుకోవడం, ఆ తర్వాత హాస్పిటల్లో చూపించడము, ట్రీట్మెంట్ ఇవ్వడం, ఇంట్లో న్యాచురల్గా అంటే పరింగాక పసురు, తర్వాత కివీ ఫ్రూట్స్ ఇవన్నీ తినిపించి నేను ఏదోలాగా ఇంప్రూవ్ చేసుకున్నాము. సో దేవుడి దయ వల్ల తొందరగానే రికవరీ అయిపోయింది ఒక 1 మంత్కి అంతా కూడాను. సో ఆ సిచ్యువేషన్స్ నేను ఫేస్ చేశాను కాబట్టి ఇప్పుడు మా అత్తయ్యకి ఇలా ఉంటే నాకు ఏం చేయాలో తెలుసు అనమాట, ఏం పెడితే ఇంప్రూవ్ అవుతాయని చెప్పేసి. సో అందుకే మేము 1 వీక్లో రికవరీ చేసేసుకున్నాము. ఇంక ఇప్పుడైతే నైట్ క్యారీ అంతా కట్టుకొని అయితే అత్తయ్యకి తీసుకెళ్తున్నానండి. మా ఆయన అయితే వచ్చారనమాట నన్ను పిలుచుకెళ్ళడానికైతే హాస్పిటల్ దగ్గరికి. సో ఫుల్ అప్పటికే మంచు చూసారా ఎలా ఉందో. ఇంకా స్వెటర్ అయితే వేసేసుకున్నాను నేనైతే, చలికి తట్టుకోలేను. ఇంకా అక్కడికి వెళ్ళి ఒకవేళ అత్తయ్య కావాలంటే స్వెటర్ ఇచ్చేసి వద్దాము, లేదనుకుంటే వేసుకొని వచ్చేద్దాంలే అని చెప్పేసి వేసుకెళ్తున్నాను. ఇంకా అన్నం అయితే చేసుకున్న, మధ్యాహ్నం చేసిన సాంబారు తాలింపు ఉన్నింది. ఏం తినడం లేదనమాట. మనం ఒకవేళ ఏదైనా వేడిగా చేసుకొని పోదామంటే కూడా ఏం తిన్నా వామిటింగ్ వచ్చేస్తుందని చెప్పి తినడం లేదు కాబట్టి ఇంకా నేనైతే రైస్ మధ్యాహ్నం చేసినవి తీసుకెళ్ళాను.
హాయ్ ఫ్రెండ్స్, సో ఇంకా ఇప్పుడైతే అత్తయ్యకి భోజనం అవి పెట్టేసి హాస్పిటల్ నుండి అయితే ఇంటికి వచ్చేసాను. సో ఇంకైతే ఒక 11:30, నిన్నైతే 11:30కి వచ్చారు. ఈరోజు అయితే ఇంకా 12 అయిపోతుందేమో, ఎందుకంటే నేను వెళ్ళినప్పుడు కూడా సెలైన్ అనేది ఆపేస్తున్నారనమాట. ఇంకా అది ఫుడ్ తినిన తర్వాత మళ్ళీ పెడతామన్నారు. అప్పటికి ఇంకొక 2 ఉన్నాయి సెలైన్లు. సో దానివల్ల ఇంకా 12, 12:30 అట్లా అయిపోయి వచ్చేస్తుంది. ఇంకా నేనైతే పిల్లలు ఇద్దరే ఇంట్లో ఉన్నారు కదా అని చెప్పేసి, ఇంకా పిల్లలు భయపడుతూ ఉంటారు ఇంట్లో ఇద్దరే ఉండాలంటే, అందుకని చెప్పి నేను వచ్చేసాను. మా ఆయన అయితే మా అత్తయ్య దగ్గర ఉన్నారనమాట. సో ఇంకా మేము కూడా తిన్నాము. ఇంకా పిల్లలు అయితే వెళ్ళి పడుకునేసారు. నేనైతే ఇంకా అత్తయ్య వాళ్ళు వచ్చేంత వరకు కూడా మేల్కొనే ఉంటాను. ఇంకొచ్చిన తర్వాత ఏమైనా అవసరం ఉంటే అవన్నీ చూసుకొని ఆ తర్వాత పడుకుంటాను. సో ఇవన్నీ వీడియో చేసి ప్రూఫ్ చేసుకోవాల్సిన అవసరం అయితే నాకేం లేదు. కాకపోతే అసలు మా అత్తయ్యకి ఏం జరిగింది ఏమిటి అనేది మీకు తెలియాలి కదా అని చెప్పేసి నేను ఇది షేర్ చేస్తున్నాను అంతే, అంతకుమించి ఇంక వేరే ఏం లేదనమాట. సో మేము చూసుకునేది అవన్నీ ప్రూఫ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు.
ఒకటి అంటే నా లైఫ్ స్టైల్ అన్నీ షేర్ చేస్తూ ఉంటాను, ఇది కూడా అలానే షేర్ చేస్తున్నాను అంతే అండి, ఓకేనా. సో ఇంకా నేను కూడా మా అత్తయ్య వాళ్ళు వచ్చేదాకా మేల్కొనే ఉంటాను. ఇంకా కొంచెం ఇంట్లో పనులు ఏమన్నా ఉంటే వాటిని చేసుకోవాలన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. చాలా టయర్డ్ కూడా అయిపోయాను, నాకు నా ఫేస్ చూస్తే అర్థమవుతుంది కదా మీకు. కొంచెం టయర్డ్గా హాస్పిటల్ నుంచి ఇంటికి రావడం, ఇంటి నుంచి హాస్పిటల్ అట్లా నడవడము, మళ్ళీ బండిలో అట్లా ఆయన టైం ఉంటే బండిలో వదులుతారు, లేదంటే నేను నడిచి వెళ్ళేసి వస్తాను అనమాట. సో కొంచెం అలసటగా కూడా ఉంది, బట్ వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ పడుకుంటాను ఒకేసారి, ఓకేనా. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మీరు అందరూ మాత్రం మా అత్తయ్యకి తొందరగా నయమైపోవాలని చెప్పేసి అయితే కోరుకోండి, ఓకేనా. Thank you friends, bye.